అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మమ్మీ హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. ఇది మా మమ్మీ తీసుకొని వచ్చింది ఇంటి దగ్గర నుంచి ఆకుమైలాకు. పూర్తిగా యాక్చువల్గా శారీ కడుతుంది, దాని తర్వాత నేను కట్టుకుంటాను అనమాట. అండ్ మేము ఈరోజు అర్ధనారీశ్వరి టెంపుల్కి వెళ్తున్నాము. ఆబ్వియస్లీ ఇది శివరాత్రి అయిపోయిన తర్వాత నా అప్లోడ్ అవుతుంది, ఎందుకంటే నా నాకు బద్ధకం ఎక్కువ కాబట్టి ఎడిటింగ్కి. స్టే ట్యూన్ గైస్. ఎంతమంది ఉంటారు, ఎట్లా పోతున్నాం, ఎట్లా వస్తాం, ఎప్పుడు వస్తాం, ఎప్పుడు పోతాం అని చూపిస్తాం. అండ్ ప్రసాదం కూడా. నేను ఆల్రెడీ స్ట్రైట్నింగ్ చేసుకున్నా. సో స్ట్రైట్నింగ్ చేసేది కూడా నేను వీడియో తీద్దాం అనుకున్నా, కానీ అది కొంచెం లాగ్, అందుకే తీసేసిన, అంటే వీడియో తీయలేదు. నేను రెడీ అయ్యేది కూడా మీకు చూపిస్తా.
తరగతి పిలుస్తున్నాయి బిడ్డ. ఎట్లా వస్తాము మరి? పెట్టగట్టుకుంటారు పిల్లలు.
కష్ట కష్టాలు పడి ఛీ. మంచిగుందా ఏమో గైస్, నాకు నచ్చని అని ఏమన్నా నచ్చుతాయి.
సేవ్ చేసుకున్నాం, సేవ్ చేసుకున్నాం.
చాలాసేపు అయింది గైస్ నా శారీ కట్టడానికి మాత్రమే.
வா பட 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 படவென எந்தன் கண் தொட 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 துடிக்குது எந்தன் நெஞ்சம்மா. ஹே சிலு சிலு.
గైస్ అన్ఫార్చునేట్లీ నేను వేరే చైన్ వేసుకుందాం అనుకున్నా, కానీ అది నేను మా అక్క వాళ్ళ ఇంటికాడ మర్చిపోయొచ్చు కాబట్టి ఈ చైన్ వేసుకున్నాను. అండ్ కమ్మలు, సన్ స్క్రీన్ వైప్స్, మాయిశ్చరైజర్ పెట్టుకుని
ఫ్యాన్ ఫోన్ తిప్పి బిడ్డ.
సన్ స్క్రీన్
చిన్న అర్థం ఉందా?
బయట ఉంది. ఫస్ట్ స్ట్రైట్నింగ్ చేసుకొని రెడీ అవుతా, దాని తర్వాత రెడీ అయిన తర్వాత మళ్ళీ స్ట్రైట్నింగ్ చేసుకుంటా. Done. This is my saree and one is Spoorthi saree. మా మమ్మీ ఇంకా రెడీ అవుతుంది, ఎందుకంటే మమ్మల్ని ఇంతసేపు రెడీ చేసింది కాబట్టి. అందులో మేము ఫొటోస్ దిగుతున్నాం. వెళ్తున్నారు మీరు?
టెంపుల్కి వెళ్తున్నాను అంట. టెంపుల్కి వెళ్తాను అన్న, గుడికి వెళ్తున్నాను. నేను గుడికి వెళ్తున్నాను, టెంపుల్ అన్నాను.
టెంపుల్కి వెళ్తున్నాను అంటావా? టెంపుల్కి పోతున్నానవా
టెంపుల్ పోతున్నా,
అనవా?
టెంపుల్కి పోతున్నా,
పోతున్నాం.
పోతున్నాం.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
మా మమత అయితే అన్ని వంకలు పెడుతుంది, వంకలు పెడుతుంది. నాకు రాని తొందరగా నిద్రపోను. నిద్రపోతున్నా.
Hi Bye.
bye.
ఎటు పోతున్నాం?
మేము టెంపుల్కి పోతున్నాం.
ఎందుకు బెదిరి
శివుని టెంపుల్ ఉంటుంది ఇవాళ ఏముంటుంది?
బెదిరి ఎందుకు బెదిరిస్తున్నావు మరి? ఇప్పుడు మనం ఎడికి పోతున్నాం?
శివుని టెంపుల్.
మంచిగా బెదిరియకు వాళ్ళందరినీ, అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారు బయట.
ఓకే ఓకే
ఓకే చెప్పు, ఎడికి పోతున్నాం అన్న?
టెంపుల్కి పోతున్నాం,
ఏ టెంపుల్కి
శివుని టెంపుల్కి.
తెలియదు కదా ఏ టెంపుల్కి పోతున్నాం?
శివుని టెంపులే కదా,
అర్ధనారీశ్వరి టెంపుల్.
అర్ధనారీశ్వరి టెంపుల్.
ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతా నేను, మనం శివరాత్రి ఎందుకు చేసుకుంటాం?
చెప్పు. శివరాత్రి ఎందుకు చేసుకుంటాం అంటే తెలియదు. శివరాత్రి అయితే చేసుకుంటాం చేసుకుంటాం
చేసుకుంటాం ఎందుకు? రీజన్ ఏంటి తెలియదా?
ఒక పొద్దు ఉంటాం కాబట్టి చేసుకుంటాం.
ఒక పొద్దు ఎందుకుంటాం?
శివునికి ఒక పొద్దు శివరాత్రి, శివునికి ఒక పొద్దు శివరాత్రి.
ఏం చెప్తున్నావురా?
నాకు తెలియదు శివునికి ఒక పొద్దు దేనుకుంటారు, నాకే తెలుసు. మమ్మీ శివరాత్రికి ఒక పొద్దు ఎందుకుంటారే
మా మమ్మీకి తెలియదు, మా మమ్మీకి కూడా తెలియదు.
తెలియదు, మమ్మీ కూడా తెలియదు.
కానీ శివరాత్రికి జాగారం ఉంటారు,
జాగారం ఉంటాం, రాత్రి సాయంత్రం అయితే గుడి వచ్చి పండ్లు అన్ని అన్ని రకాల పండ్లు చంపుడే ఇక.
అన్ని అన్ని ఫ్రూట్స్ తింటాం, పాలు తాగుతాం, జంపుడే. లైటింగ్ పోతుంది అన్న. నా యూట్యూబ్ ఛానల్ పేరు అమ్మయ్య బతికించిన. నా యూట్యూబ్ లో ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు
సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారో తెలియదు ఇప్పుడు.
ఒకసారి గెస్ గెస్
టూ ల్యాక్స్
టూ లాక్స్ లేదు.
లేరా? వస్తారు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ప్లీజ్ మా అన్నయ్య చెప్పినందుకైనా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్ ప్లీజ్. అట్లా శివరాత్రి పూట మా అన్న నోట మంచి మాట. Wow rhyming.
Thank you. ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారు.
ఓకే గైస్, ఇంత కంటెంట్ మా అన్న ఇస్తాడని నేను అనుకోలే.
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?
మేము మెట్రో దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు మెట్రో ఎక్కాక మళ్ళా video start. Okay bye friends.
Bye friends.
వచ్చేసాం.
బర్గర్ కావాలన్నా
బర్గర్ ఇప్పుడు తినొద్దు, టెంపుల్కి వెళ్ళి వచ్చినాక తినాలి.
టెంపుల్కి వెళ్ళొచ్చినాక తినొచ్చా?
అంటే రేపు ఇవాళ ఓన్లీ ఫ్రూట్స్.
రే ఓకే ఓకే, అట్లా రావాలని తెలియదు అన్న నాకు. ఇప్పుడు మేము రాయదుర్గ్ మెట్రో ఎక్కుతున్నాం గాయస్, హైటెక్ సిటీలో దిగుతాం. అక్కడ నుంచి టెం అక్కడ నుంచి టెంపుల్కి వెళ్తాం.
మెట్రో వచ్చేసింది గాయస్, మెట్రో వచ్చేసింది.
మెట్రో వచ్చింది గాయస్.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా?
మళ్ళా మనం
నా ఎక్స్ కంటే ఫాస్ట్గా వెళ్ళింది అది. మెట్రో అయితే ఎక్కేసిన. ఏ ఆకలి అవుతుంది,
ఇప్పుడే ఆకలి అవుతుంది, అప్పటి వరకు ఎట్లా ఉండాలో ఏమో.
ప్రసాదం తిని ఉండాలి. అసలు ప్రసాదం మిగులుతుందా
పెడతారు. ఫ్రెండ్స్, మీరు కూడా ఏ టెంపుల్కి వెళ్ళిరో కామెంట్ చేయండి. టెం ఏ ప్రసాదం ఇష్టమో మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి.
శివరాత్రి రోజు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మేము మాకు అసలు ప్రసాదం దొరుకుతుందో దొరకదో కూడా డౌటే. అన్న నేను ఎట్లున్నా మంచిగా ఉన్నాను
నైస్.
ఇప్పుడు నిజం చెప్పు.
నేను ఎట్లా
మా మమ్మీ ఫ్రెండ్స్, మా మమ్మీ మాట్లాడే ఫ్రెండ్స్, కెమెరా ఆన్ చేసి మా మమ్మీ మాట్లాడే ఫ్రెండ్స్, కెమెరా ఆఫ్ చేసి కొడుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఒరుతా కుక్కనా కుక్కనే కదా ఒరనికి. మమ్మీ ఇది పెట్టుకొని మాట్లాడితే వినిపిస్తుంది మైక్. సరే మాట్లాడకుంటామే అంతే. ఓకే ఫ్రెండ్స్, నేను మా అన్నయ్య మాత్రం ఇద్దరమే ఇస్తాం కంటెంట్.
ఇచ్చి పడేస్తాం.
ఇచ్చి పడేస్తాం. వీడియో స్టార్ట్ చేసి ముందు నన్ను అడుగుతుండే ఏం చెప్పాలని. ఇచ్చి పడే
నువ్వు నన్ను అన్నావు, నువ్వు నువ్వు నన్ను అడిగినావు ఇట్లా చేయాలి ఇట్లా చేస్తే మంచిగా ఉంటుంది అంటే చెప్పిన నేను మెట్రో ఎక్కినాక ఇట్లా చేయాలి అని.
ఏమని చూడే మమ్మీ, నిజమా? అవునా
ఆ, ఆ.
అవునా?
అవును మరి నిజం కాబట్టి నిజం అని చెప్పింది.
Okay friends, God bless you.
Same to you.
Okay friends, నిద్ర వస్తుంది ఫ్రెండ్స్ నాకు పొద్దున ఎప్పుడు
ఇప్పుడే నిద్ర వస్తే నువ్వు టెంపుల్ పోయి ఇంటికి ఎప్పుడు వస్తావు, ఎట్లా వస్తావు?
నువ్వు ఉన్నావు కదా అన్నయ్య.
అన్నయ్య అన్నావంటే ఎదురవనా?
ఏ ఎత్తుకురావాలా?
కైకు వస్తా అమ్మి, तू కైకు వస్తా हिंदी नहीं मालूम तुमको?
तुम्हारा को आते पूरा हिंदी?
हाँ आते,
क्या आते? खा, खाना खाना सोना सोना वही आते।
पूरा पूरा हिंदी आते मेरा को.
हाँ।
तुमको आता हिंदी आता तुमको?
నవ్వడం ఏమంటారో తెలియదు నీకు, అదే మమ్మల్ని అడిగినావు నువ్వు.
అదొక్కటే తెలియదు అనొచ్చు. గైస్ మీకు కూడా ఎవరికైనా హిందీ నాలాగా వచ్చుంటే చెప్పండి, అంటే మనకు వచ్చింది.
ఫ్రెండ్స్, మెట్రో దిగినాక మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
గైస్ మేము ఇప్పుడు హైటెక్ సిటీకి వచ్చేసాము. ఎందుకు మమ్మీ అట్లా బిగుసుకుపోతారు కెమెరా రాగానే?
భయమైంది.
కొబ్బరికాయ తీసుకున్నాం ఫ్రెండ్స్ దేవునికి.
చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని చిన్న.
ఫైనల్లీ లోపలికి ఎంటర్ అయిపోయాం.
ఆ ఊర్లలో ఉండే ఎద్దుల బండ్ల చక్రం ఉంటుంది కదా.
Guys, successfully done done. దర్శనం అయిపోయింది. ప్రసాదం లేదు. అసలు బొట్టే చాలా, మొత్తం దర్శనం అంతా లోపల నుంచి బయటకు వచ్చాక బొట్టు దొరికింది. ఇంకా ప్రసాదం నో ప్రసాదం, ఓన్లీ కుడక. చాలా ట్రాఫిక్, చాలా అంటే చాలా ట్రాఫిక్. సక్సెస్ఫుల్లీ అయిపోయింది. ఇప్పుడు మేము మెట్రోకి వెళ్తున్నాం. మళ్ళీ ఇంటికి వెళ్ళి మధ్యలో పానీపూరి తినేసాం. కొంచెం కడుపులో హాయిగా ఉంది పానీపూరి తిన్నాక. ఇప్పుడు రూమ్కి వెళ్ళేసి తినేసి పడుకోవాలి. Bye guys.